Hi friends, welcome back to our channel. నేనండి మీ రమాని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మా వారైతే సండే వచ్చింది కదా, బయటకి అయితే వెళ్దామని చెప్పి రెడీ అవ్వన్నారు. సరే, రెడీ అయిన తర్వాత ఇంకా మా వారైతే నా చేతిలో ఈ సంచి అయితే పెట్టారండి. ఎక్కడికి అని అడిగితే కూరగాయల మార్కెట్కి అని చెప్పారు. నేను ఇంకెక్కడికో తీసుకెళ్తారనుకుంటే కూరగాయల మార్కెట్కి అని చెప్పారు. అంతే అండి, పెళ్ళి కాకముందు సినిమాలకి షికారులకి ఎక్కడికెక్కడికో వెళ్ళాలనుకుంటాం. కానీ మన పెళ్ళి అయిన తర్వాత కూరగాయల మార్కెట్కి, డీమార్ట్కి తప్ప ఎక్కడికి తీసుకెళ్ళరు ఈ మగవారు. మన ఆడవాళ్ళ కష్టాలు ఏం తెలుస్తాయండి వాళ్ళకి. ఇప్పుడైనా నన్ను కూరగాయల మార్కెట్కి ఎందుకు తీసుకెళ్తున్నారో తెలుసా అండి? మా వారికైతే ఇంకా కూరగాయలు ఎంచడం రాదు కాబట్టి ఇంకా నన్ను అయితే తీసుకెళ్తున్నారు. ఇంకా కూరగాయల మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి, నేను మార్కెట్కి వెళ్ళి ఏమేమి కూరగాయలు తీసుకొచ్చాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ కనుక మీరు మొదటిసారిగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మార్కెట్లో షాపింగ్ చేస్తా మాట్లాడుకుందాం రండి. మాకు దగ్గరలో ఉన్న పడమటి సెంటర్ రైతు మార్కెట్కి అయితే వచ్చేసాం అనమాట. ఈవినింగ్ 5:30 6కి అయితే మార్కెట్లోకి అయితే వచ్చాము. అస్సలు ఖాళీ లేదండి. కూరగాయల రేట్లు అయితే అసలు చెప్పలేమండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అసలు బయట ఎండలు ఎలా మండిపోతున్నాయో కూరగాయల మార్కెట్ కూరగాయల ధరలు కూడా అలాగే మండిపోతున్నాయండి. అసలు ఒకటి మించి ఒకటి పోటీ పడుతున్నట్టు రేట్లు అయితే మండిపోతున్నాయి అనమాట. అసలు క్యారెట్ అయితే అసలు మనం చూడటానికే కరువు అయిపోయింది. కాకరకాయ వచ్చేసరికి 70 రూపాయలు. ఇంకా ములక్కాయ వచ్చేసరికి ఒక్కొక్క కాడ 20 రూపాయలు అంట. బీన్స్, బీరకాయలు ఇవన్నీ 40-50 రేంజ్ లో అయితే ఉన్నాయన్నమాట. వంకాయలు అయితే 68 రూపాయలండి. చూడటానికైతే అన్ని తాజా తాజాగా ఉన్నాయి. కానీ అర కేజీ దొండకాయలు 30 రూపాయలండి. అసలు మనం తప్ప తీసుకునే అంత లేదనమాట. ఇంకా అంగాకరకాయలు వచ్చేసరికి 140 రూపాయలు. బంగాళదుంపలు వచ్చేసరికి కేజీ 36 రూపాయలు. లేవు కానీ టమాటా రేట్ ఒక్కటే తక్కువగా ఉందండి, 26 రూపీస్. ఎల్లుల్లిపాయలు 140 రూపాయలు. ఇది కార్తీక మాసం ఎఫెక్ట్, మొన్న వచ్చిన ముంతా తుఫాన్ ఎఫెక్టో కానీ కూరగాయల ధరలు అయితే మండిపోతున్నాయి అనమాట. ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఆకుకూర మా ఇంటి దగ్గర అయితే విచ్చలవిడిగా అయితే ఆ ఆకుకూర అయితే దొరుకుతుంది. ఇంకా ఉసిరికాయలు ఇవన్నీ అసలు మనం కొనే రేంజే లేదండి. ఈ మార్కెట్ మొత్తానికి టమాటా, బంగాళదుంప ఒక్కటే తక్కువ రేటుగా ఉన్నాయి. ఇంకా అన్ని కూరగాయలు ఆకాశాన్ని అందుతున్నాయి అనమాట. ఏదో సినిమాలో చెప్పినట్టు కోట శ్రీనివాస్ గారు కోడిని ఎలాడదీసి ఆస్వాదించి తిన్నట్టు మనం కూడా కూరగాయలు చూస్తూ ఆస్వాదించాల్సిన రోజులు వస్తాయేమో అని భయం వేస్తుంది. ఇంకా మార్కెట్ అయితే షాపింగ్ అయితే అయిపోయింది. ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. మా ఊర్లో ఇలా అయితే రేట్లు అయితే ఉన్నాయి అనమాట విజయవాడలో. మీ ఏరియాలో రేట్లు ఎలా ఉన్నాయో కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంటికి వెళ్ళిన తర్వాత నేను కొన్న కూరగాయలు అసలు ఎంత రేటుకి వచ్చి ఉంటాయో, అసలు ఎంత ఖర్చు అయిందో మీకు కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసేయండి.
ఎప్పుడు కూరగాయలు తెచ్చినా మా పిల్లోడైతే ఇలా సపరేట్ చేసేసి అయితే ఫ్రిడ్జ్ లో అయితే పెట్టేస్తాడు అనమాట.
మీ ఇంట్లో కూడా పిల్లలు ఎలా పని చేస్తారా? పిల్లలకు కంపల్సరీగా పని నేర్పించాలండి. మీ పిల్లలు పని చేస్తారా లేదా కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసేయండి. Bye bye.